హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. కార్తీక మాసం సోమవారం ఈ కథ విన్నవారికి ఉన్న పాపాలన్నీ నశిస్తాయి. ఆ కథ ఏమిటి మనము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ ఒకసారి వీడియోకి లైక్ చేసి అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో విని పరమేశ్వర అనుగ్రహం పొందుదాం. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనేవాడు గృహస్థుడు ఉండేవాడు. అతనికి మహాశివభక్తి. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. అయితే తాను వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి ఒక కుంచెడు పాలు ఆలయానికి పట్టుకొని తీసుకువెళ్ళేవాడు. శివుడికి వాటి నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామిని నమస్కరించి ఆ పైన పాలను ఇంటికి తీసుకొని వెళ్ళేవాడు. అలా పరమనిష్టతో ప్రతి దినము కూడా స్వామిని అర్చించేవాడు. ఒకసారి ఉన్నట్టుండి శివదేవుని యొక్క భార్యతో కలిసి పొరుగు ఊరు వెళ్ళవలసి వచ్చింది. ఏదో ఒక పని పడింది, ఆ పని మీద వెళ్ళాల్సి వచ్చింది. శివదేవుడు దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివ పూజకు శివుడికి పాలు నివేదించేటటువంటి పని ఎలాగైనా సరే అది ఏ విధంగా చెయ్యాలి అని తదేకంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి కూతురు దగ్గరికి వెళ్ళి, పాప, మేము ఊరు వెళ్తున్నాం, ఊరు నుండి తిరిగి వచ్చేసరికి మన ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, పనేమన్నా ఉంది అంటే మనం ప్రతిరోజు కూడా శివాలయంలో పరమేశ్వరుడికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం కదా, ఆ పని కూడా నీవే చూసుకోవాలి సుమా అని జాగ్రత్తగా కాచి చల్లార్చిన మంచి గోవు పాలను ఒక కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలు అర్పించాలి. వెళ్తాను కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం చేయవద్దు. ఆటపాటలకు అంటూ అటూ ఇటూ పరిగెత్తకుండా, సాహసగత్తులతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పినటువంటి ఈ పనిని తప్పకుండా ఆచరించమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకొని మరీ బతిమలాడి చెప్పాడు. అలా గుడికి తీసుకెళ్లేటటువంటి పని పాపకు అప్పగించి శివదేవుడు అందుకు పాపకి కూడా సరే తండ్రి గారు, మీరు చెబుతుంది నేను ఖచ్చితంగా చేస్తాను అన్నాడు అని పాప అంది. ఇంకా శివదేవుడు భార్యతో కలిసి ఇరుగు పొరుగు ఊరికి వెళ్ళాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్థానాధికారాలన్నీ కూడా చేసుకొని చక్కగా ముగించుకొని మంచి గోవుపాలను మరగకాచి చల్లార్చిన తర్వాత సరిగ్గా కుంచెడు గోవుపాలను కొలుచుకొని ఆ గిన్నెలో పోసుకొని గిన్నె చేతపట్టుకొని తన కట్టుకున్నటువంటి పలచని కొంగు పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాలగిన్నె ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కుతుంది. పాల వైపు చేతులు చూపిస్తూ, శివయ్య ఇవిగో నీకు పాలు తీసుకుని వచ్చాను, ఆరగించయ్యా అని పరమేశ్వరుడి వైపు చూసి చెబుతుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుగా నిలబడి చూస్తూ ఉంది. కాసేపు అయిన తర్వాత వచ్చి ఆ గిన్నెలో పాలు చూస్తుంది. ఆ గిన్నెలో అటువంటి వైపు పాలు విచిత్రంగా చూస్తుంది. శివయ్య పాలు తాగలేదే, నీకోసం కదా నేను తెచ్చాను, తాగడానికి నీకు ఇబ్బంది ఏమిటి? పాలు అలాగే ఉంచావు, తాగవా? తాగు తాగు పరమేశ్వరి వైపు చూస్తూ పురమాయించింది. ఆహో, శివ మాత్రం తాగలేదా? చిన్నపిల్లలు కదా. ఆ పాపకు చింత మొదలయ్యింది. అమ్మా నాన్నలు చెప్పిన దగ్గర నుండి పొరుగు ఊరికి వెళ్ళారు. వారు చెప్పిన విధంగా నేను చేశాను. ఎక్కడైనా ఎలాంటైనా లోపం జరిగిందా? నాకు తెలియడం లేదు. పరమేశ్వరుడా, ఈరోజు పాలు తాగడం లేదు. దాంతో ఆ పాపకు భయం పట్టుకుంది. శివుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలు దెబ్బలు తినవలసి వస్తుందేమో కదా అని శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలు ఎందుకు తాగలేదు? తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. ఇంకా పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? లేదంటే సద్దిపాలనుకుంటున్నావా? పొద్దున వరకే పాడైనయ్యా? పొగవాసన వస్తుందా? నీళ్లు కలిపానా? ఆవు పాలు కాదని పోని ఆకలిగా లేదా? సరిగ్గా చెప్పవు. కుంచెడు లేవని ఏమైనా అలిగావా? నేనేమో వీటి మీద మనసు పెట్టాను. ఏమన్నా చిన్నపిల్లలు తెస్తే నేను తాగలా అని కోపంగా ఉందా? ఎందుకు ఎందుకు ఈ విధంగా నాతో బతిమలాడించుకుంటున్నావు శివయ్య? తాగయ్యా అంటూ నిలదీయడం మొదలుపెట్టింది. పరమశివ పసిపాపను చూసి, ఏమిటి సతాయింపు? ఆకలిగా లేదా? పోని ఏదైనా సరే నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోని ఒక గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను అంటూ ఆ పాప పరమేశ్వరుని బతిమాలాడుతూ ఉంది. నువ్వు పాలు తాగకుంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు. అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమ నీకు లేదా? తాగవా? దయచేసి పాలు ఆరగించవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఈ విధంగా నన్ను సాధిస్తున్నావా?
కాదు, పోనీ నీ పాలు తాగను అని అనిపించడం లేదా? ఇవి కాక ఇంకేమైనా కావాలా? అడుగు, నిమిషంలో తీసుకొని వస్తాను. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించొద్దు లింగమూర్తి. మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తానుగా. మా నాయనవు కదూ శివయ్య, తాగయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసేటటువంటి వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఏ విధంగా అయితే బుజ్జగిస్తుందో అలా గుర్తుకొచ్చింది. అలా గుర్తు చేసుకుంటూ బతిమిలాడుతూ ఉంది పాప. అయితే ఇక ఎంతసేపటికి కూడా ఆ పాలు మాత్రం తాగకపోవడం వలన పాప ఏడుస్తూ కూర్చుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు. అయితే కానీ ఏ మాత్రం కూడా పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉన్నాడు. అసలు విషయం ఏమిటంటే ఆ పరమ కరుణామూర్తికి భక్తివాసం కాకపోతాడా? అయినప్పటికీ కూడా పరీక్షిస్తూ ఉంటాడు. ఇంకా పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంది. ఆ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలాగా కూర్చున్నాడు కానీ తాగట్లేదు. నాన్నగారు వస్తే నన్ను కోప్పడతారు అని అడవడం ప్రారంభించింది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగట్లేదు అంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనికి ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం, అంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు అని తలను శివలింగానికి వేసి బాదుకుంది. ఇక ఆ సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా చిద్విలాసంగా నిలబడసాగాడు. గిన్నె తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆ పాలును కూడా తాగేశాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు, కానీ ఆ రూపం మాత్రం అరుదైనది. కానీ ఆ పాపకు తెలియదు ఆయన దేవుడని, పిలిస్తే పలుకుతాడని, పెట్టినవన్నీ కూడా తింటాడు అని, మన మాట వింటాడు అంటూ ఆనందించింది ఆ పాప. ఇంకా ఆ పాప తండ్రి అయినటువంటి శివదేవుడికి వెళ్ళినటువంటి పని అనుకోకుండా ఎక్కడో జరగకపోవడం వలన 4-5 రోజులు అక్కడే ఉండవలసి వచ్చింది. పని ఏర్పడింది. ఆ పాప రోజూ కూడా తాను పాలు తేవడం, పరమేశ్వరుడిని నివేదించడం ఆ శివుడికి బాగా నచ్చింది. అలా ప్రతిరోజు కూడా పాలు తేవడం, శివుని తాగడం జరుగుతూ ఉన్నాయి. ఒకరోజు ఊళ్ళో వెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళుతూ ఉంది. అమ్మ నాన్నను చూసి ఎగిరి గంతేసింది. అంతలో శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాలగిన్నెను చూశాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. పాప గుడిలో శివుడికి పాలు తాగినటువంటి వ్యవహారం అంతా కూడా చెబుతుంది. ఇక శివదేవుడు పాప మాటలను అస్సలు ఏ మాత్రం కూడా నమ్మడు. శివుడు పాలు తాగడం ఏమిటి? నువ్వేదో అబద్ధం చెబుతున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే తాగేస్తున్నావా? నిజం చెప్పు అని అడిగాడు. అసలు శివుడు నేను చేసేటటువంటి వ్రతాన్ని నేలపాలు చేసావు కదూ అంటూ ఆగ్రహంతో కూతుర్ని అనరాని మాటలన్నీ కూడా అంటాడు. పాపం పాప మాత్రం ఏమి చెప్పినా కూడా పాప మాటలు అస్సలు నమ్మడు. నమ్మనటువంటి శివదేవుడి మర్నాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు. ప్రతిరోజులాగే పాపను పాలను శివుని ముందు ఉంచి లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలుస్తుంది. అప్పుడు స్వామి మాత్రం పలకలేదు. అప్పుడు శివదేవుడు పట్టరానటువంటి కోపం వచ్చింది. ఓసి, రోజు కూడా పాలు తాగేటువంటి ఈ శివుడు ఇవాళ తాగట్లేదేంటి అని కన్నతండ్రి అబద్ధపు మాటలకు మోసం చేస్తున్నావు కదూ అని కథలు చెప్పడం చేసి మోసం చేశావు పాపిష్టిదాన, ఎంత శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావు అని నీ పని చెబుతా, ఎంత నాటకం ఆడావు, నిన్ను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట చీలుస్తాను అంటూ ఆక్రోశంతో ఆ పాప మీదకి ఉరికాడు. ఆ తండ్రి పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా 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 అంటూ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేను ఉన్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరిచాడు. పాప అందులో చొరపడింది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కుకున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోతావే అంటూ యువతలకు లాగబోయాడు. ఇప్పటికే పాప పరమేశ్వరులో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగం ఆ పాప ఇద్దరు కూడా మాయమైపోయారు. ఎంతో నిశ్చలమైనది ఆ పాప యొక్క భక్తి, అలాగే అమాయకత్వం కూడా అదే. పరమేశ్వరుడు కూడా ఎంతో ఇష్టమైనది. అందుకే ఆ తండ్రి కాదని బిడ్డను దర్శనమిచ్చాడు, తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా కూడా నిదర్శనం లేదు. అసలుకి ఏమైంది అంటే చెప్పండి, ఆనాటి నుండి ఆ పాప కూడా గోడగూచి అనేటటువంటి పేరుతో స్తుతించబడుతుంది. ఈరోజు వీడియో ఇదేనండి. ఈరోజు వీడియో నచ్చినట్లయితే ఇంకా పరమేశ్వరుడి కథలు, ఇంకా ఈ కార్తీక మాసం వైశిష్ట్యం అన్ని కథలు మీకు వివరంగా చెబుతాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూస్తారు. రేపు కార్తీక మాసం విశిష్టత ఇంకొక అధ్యాయంలో మీకు తెలియజేస్తాను. అప్పటి వరకు సెలవు. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.